సినిమా ఇండస్ట్రీలో ఒకరి కోసం రాసుకున్న కథలోకి మరొక హీరో వచ్చి చేరడం అనేది సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటుంది. ఇక ఇలాంటి సమయంలోనే తమిళ సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోగా గుర్తింపు సంపాదించుకున్న kamalhasan చేయాల్సిన ఒక సూపర్ హిట్ సినిమాని chiranjeevi చేశారనే విషయం మనలో చాలా మందికి తెలియదు. అప్పటి వరకు మొత్తం మాస్ సినిమాలను చేసిన chiranjeevi ఒక సాఫ్ట్ క్యారెక్టర్ సినిమా చేయాలని బాలచందర్తో చెప్పారట. ఇక అప్పటికే kamalhasan తో రుద్రవీణ సినిమా చేయాలనుకున్న బాలచందర్ kamalhasan ఇప్పటి వరకు ఇలాంటి పాత్రల్ని చాలా చేశాడు, ఇక ఆయనతో చేస్తే వైవిధ్యం ఏముంటుంది, ఒక మాస్ హీరోతో ఇలాంటి సినిమా చేసి సక్సెస్ కొట్టినప్పుడే కదా మనలో ఉన్న దర్శకుడు కూడా సాటిస్ఫై అయ్యేది అనే ఉద్దేశంతో kamalhasan పక్కన పెట్టి chiranjeeviతో రుద్రవీణ సినిమా చేశాడు. అయితే ఈ సినిమాకి విమర్శకుల నుంచి మంచి ప్రశంసలు దక్కాయి. ఇక ఈ సినిమాకి బెస్ట్ ఫిల్మ్ గా నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ప్రముఖ entertainment portal internet movie database తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత ప్రజాదరణ పొందిన భారతీయ సినిమాల లిస్టుని ప్రకటించింది. ఇందులో మోస్ట్ పాపులర్ ఇండియన్ మూవీగా kalki two thousand eight ninety eight A D టాప్లో నిలిచింది. prabhas హీరోగా నాగ్ అశ్విన్ తెరకెక్కించిన kalki ఇప్పటికే పలు రికార్డులు సొంతం చేసుకోగా ఇప్పుడు ఈ ఘనత కూడా సాధించింది. ఇక రెండో సినిమాగా మలయాళంలో సరికొత్త చరిత్ర సృష్టించిన మంజుమ్మల్ బాయ్స్ ఉంది. ఫైటర్, హనుమాన్, శైతాన్ చిత్రాలు తర్వాత స్థానాల్లో నిలిచాయి. అలాగే ప్రేక్షకులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల జాబితాలో pushpa two టాప్లో ఉంది. ఈ లిస్టులో రెండో స్థానంలో ntr Devara ఉండగా తర్వాత స్థానంలో welcome to the jungle, GOAT, Kanguva చిత్రాలున్నాయి. ప్రస్తుతం పవర్ స్టార్ pawan kalyan చేతిలో నాలుగైదు సినిమాల వరకు ఉన్నాయి. ఆయన సినిమాల కోసం ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అభిమానులకు తాజాగా సర్ప్రైజ్ ఇచ్చింది anchor Anasuya. Power star Pawan Kalyan కాంబోలో song చేశానని, ఇక మోత మోగిపోవడం ఖాయమని, ఫస్ట్ టైం ఈ విషయాన్ని రివీల్ చేస్తున్నానని, ఈ విషయాన్ని చాలా గర్వంగా చెప్తున్నానంటూ అనసూయ హింట్ ఇచ్చింది. అయితే ఏ సినిమాలో అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. పవన్తో తాను చేసిన పాట మోత మోగిపోద్ది అని అనసూయ చెప్పడంతో అది ఖచ్చితంగా స్పెషల్ సాంగ్ అయి ఉంటుందని ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. దీంతో ఇప్పుడు పవన్ అనసూయ మధ్యలో రాబోయే స్పెషల్ సాంగ్ కోసం ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. టాలీవుడ్లో స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉన్న ఫ్యామిలీస్లో నందమూరి, కొణిదెల హీరోలు ముందు వరుసలో ఉంటారు. ఇరువురి ఫ్యామిలీస్ నుండి ఏదైనా సినిమా రిలీజ్ అయితే ఆ హంగామానే వేరు. అప్పట్లో నందమూరి balayya, మెగాస్టార్ chiranjeevi సినిమాలు పోటాపోటీగా విడుదలైతే థియేటర్ల వద్ద పండగ వాతావరణం కనిపించింది. ఇక వారి తర్వాత తరం జూనియర్ ntr, ramcharan ల సినిమాల రిలీజ్ సమయంలోనూ ఇదే సెలబ్రేషన్స్ ఉండేవి. దాదాపు ఎనిమిదేళ్ల గ్యాప్ తర్వాత యాదృచ్ఛికంగా మరోసారి అదే మ్యాజిక్ రిపీట్ కానుంది. ఈ ఏడాది సెప్టెంబర్లో Tarak pan India film Devara part one రానుంది. ఇక డిసెంబర్లో శంకర్, ramcharan ల game changer రానుంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి balayya నూట తొమ్మిదవ చిత్రం మెగాస్టార్ విశ్వంభర పోటీ పడనున్నాయి. అయితే నందమూరి, కొణిదెల ఫ్యాన్స్ కు మాత్రం పండగనే చెప్పాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీని ప్రపంచానికి పరిచయం చేసిన ఒకే ఒక దర్శకుడు rajamouli. మరి అందులో భాగంగానే ఆయన చేస్తున్న ప్రతి సినిమా కూడా తనదైన రీతిలో ఒక సూపర్ సక్సెస్ లను సాధించే విధంగానే ప్రయత్నం చేస్తాడు. అందులో ఆయన సక్సెస్ కూడా అవుతూ ఉంటాడు. ప్రస్తుతం rajamouli mahesh babuతో చేస్తున్న పాన్ వరల్డ్ సినిమాలో తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన లోకనాయకుడైన kamalhasan ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం rajamouli kamalhasan తో విలన్ పాత్రలో నటింపజేస్తున్నాడా లేదంటే హీరో అన్నయ్య పాత్రలో నటింపజేస్తున్నాడనేది తెలియాల్సి ఉంది.